యుద్ధానికి ఆ పక్క వాళ్ళు ఈ పక్క వీళ్ళు మొత్తం బ్రహ్మాండంగా సూర్యోదయం కాగానే కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాల ప్రకారం మరి భీష్మ పితామహుడు చక్కగా శంఖం పూరించి మొట్టమొదట యుద్ధం ప్రారంభం చేయడం జరిగింది. ఆ రకంగా ఎప్పుడైతే ఆయన ప్రారంభం చేశాడో వీళ్ళందరూ కూడా వీరు వీరి శంఖాలను పూరించి పూరించిన తర్వాత అప్పుడు అర్జునుడు మొట్టమొదట మనకు చెప్పినటువంటిది ఏమిటంటే అసలు భగవద్గీత యుద్ధం ప్రారంభం అవుతుంది. యుద్ధం ప్రారంభం అవుతుంటే దీనికి వేదవ్యాస మహర్షి అన్ని రకాలకి గ్రంథానికి మూల సూత్రధారి కాబట్టి ఆయన మనకి వచ్చి సంజయునికి, ఎందుకంటే ధృతరాష్ట్రుడికి దివ్య దృష్టి ఇస్తాను చూడమన్నాడు. చూడమంటే నేను చూడలేను నాయన, నా వల్ల కాదు, నేను ఈ చెవులతో వింటానే కానీ నా కళ్ళతో నేను జరిగే ఈ ఆకృత్యాన్ని నేను చూడలేను అని నేను చెప్పాను. తర్వాత అప్పుడు ఆయన ఏం చేశాడంటే సంజయుడికి, అంటే ఆయన దగ్గర ఉన్నటువంటి మంత్రి, మనకి ఫస్ట్ మంత్రి విదురుడు, రెండవ మంత్రిగా ఉన్నటువంటి సంజయుడు కూడా గొప్ప మేధావి, మంచి ప్రజ్ఞ కలిగిన వాడు, తెలికల్లవాడు, మంచి భక్తుడు, అన్ని లక్షణాలు ఉన్నటువంటి వాడు సంజయుడు. మనకు భగవద్గీత అంతా కూడా సంజయుని ఉవాచ మొదలవుతుంది ఆయనతోనే. ఫస్ట్ మనకి ఇవన్నీ మొదలైన తర్వాత ఆయన ఏం చెప్పాడంటే సంజయుడికి వేదవ్యాస మహర్షి దివ్య దృష్టిని ప్రసాదించాడు. అంటే ఏమిటి దివ్య దృష్టి అంటే దూరంలో ఏం జరుగుతుందో ఈయన ఈయన మనోనేత్రం ద్వారా చూడగలడు, దూరంలో ఏం వినపడుతున్నాయో ఈయన వినగలడు, చూడగలడు, వినగలడు. ఇంకొకటి ఏమిటంటే ఈయన జనసంచారంలోకి పోయినా కూడా ఈయనకు జనం కనపడతారు కానీ ఈయన జనానికి కనపడతాడు. ఇలాంటి ఒక, ఎందుకంటే వేదవ్యాస మహర్షి అష్టాదశ సిద్ధులు కలిగినటువంటి వాడు. మనకి మొత్తం పద్దెనిమిది రకాల సిద్ధులు ఉన్నాయి. ఆ పద్దెనిమిది రకాల సిద్ధులను గడించినటువంటి వాడు వేదవ్యాస మహర్షి. అందుకని ఆయన ఏమైనా ఇవ్వగలడు, ఏదైనా చూపించగలడు. ఆ శక్తి సామర్థ్యం, ఆ తపశ్శక్తికి ఆయనకున్నది. అలాంటి మహాత్ముడు ఆయనకి ఎప్పుడైతే దివ్య దృష్టిని ప్రసాదించాడో ఆ దివ్య దృష్టి ద్వారా అప్పుడు అటు ఇటు యుద్ధం తారసిల్లిన తర్వాత అప్పుడు ధృతరాష్ట్ర మహారాజు సంజయ, ఇప్పుడు ఏం జరుగుతున్నదయ్యా, యుద్ధం ఆ పక్క ఈ పక్క ప్రారంభమైంది కదా, నా కుమారులు నా తమ్ముడు కుమారులైనటువంటి అంటే పాండు కుమారులు వారు యుద్ధంలో చేరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇది భగవద్గీతలో ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటే ధర్మం ద్వారా జరుగుతున్నటువంటి ధర్మ స్థాపన కోసం జరుగుతున్నటువంటి కురుక్షేత్రం అనేటువంటి యుద్ధంలో జరగబోతున్నదయ్యా. ఇందులో మరి ఏం చేస్తున్నారు అంటే మొదలు ఏమైంది, నా అనేటువంటి మమకారంతోనే మనకు భగవద్గీత ప్రారంభమైంది. ఆ మమకారం అనేది ఎప్పుడైతే నా అని అన్నాడో ఈ ఒకే ఒక్క శ్లోకం మనకు భగవద్గీత ఏడు వందల ఒక్క శ్లోకంలో ఈ ఒక్క శ్లోకమే ధృతరాష్ట్ర మహారాజు. తర్వాత సంజయుడు మొదలుపెట్టాడు, మహారాజా ఇప్పుడు రెండు సేనలు తీరి ఆ పక్క ఈ పక్క ఉన్నాయా, ఆ సేనలు రెండు కూడా మరి ఆ విధంగా వచ్చున్నాయి. ఇప్పుడు ఇదిగో నీ కుమారుడైనటువంటి దుర్యోధనుడు సైన్యం దగ్గరికి చేరి, ఎవరు ద్రోణాచార్యుని దగ్గరికి చేరి, ద్రోణాచార్యుని దగ్గర పాండవులలో ఉన్న గొప్ప గొప్ప వాళ్ళు ఎవరో వాళ్ళని పరిచయం చేసి, తర్వాత మనలో ఉన్న గొప్పవారు ఎవరో వీళ్ళని పరిచయం చేస్తూ ఈ రకంగా దుర్యోధనుడు తొమ్మిది శ్లోకాల్లో మనకు భగవద్గీతలో ఆయన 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 యొక్క ముఖపద్మం ద్వారా చెప్పించినట్టు సంజయుడు చెప్పడం జరిగింది. ఈ విధంగా జరిగిన తర్వాత నీకు ఆ విధంగా ఇక ప్రారంభమైంది. ఆ విధంగా ప్రారంభమై ఇదంతా దుర్యోధన అయిపోయింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏం జరుగుతున్నది అంటే అర్జునుడు శ్రీకృష్ణ భగవానుణ్ణి, కృష్ణ నేను ఎవరెవరితో యుద్ధం చేయాలి, ఎందుకంటే అప్పుడు పదమూడు పదమూడు కాదు పద్నాలుగు సంవత్సరాలు అయింది. పదమూడు అయిపోయిన తర్వాత చర్చలో ఒక సంవత్సరం గడిచింది, పద్నాలుగు సంవత్సరాలు గడిచింది. పద్నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత మరి ఎవరెవరితో నేను యుద్ధం చేయాలో, మరి అసలు నాకు ఆ దుర్యోధనుని యొక్క దుర్బుద్ధి కలిగినటువంటి ఆ దుర్యోధనుని పక్షాన ఎవరు యుద్ధం చేయాలనే విజయకాంక్షతో వచ్చున్నటువంటి దుర్మార్గులందరూ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒకసారి చూద్దాము, రెండు సేనల మధ్యకు పోనిచ్చు అని అని చెప్పి అర్జునుడు ఎప్పుడైతే కృష్ణస్వామిని అడిగాడో ఆ కృష్ణస్వామి మరి చక్కగా చేసుకుపోయి విదురుడు మరి వాడి యొక్క భీష్మ పితామహుడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, ఎదురుగా ఉన్నటువంటి దుర్యోధనుడు వాళ్ళు ఎదురుగా ఈ రథాన్ని నిలబెట్టడం జరిగింది. నిలబెట్టిన తర్వాత ఆ విధంగా ఒక్కసారి అర్జునుడు ఆ అందరూ ఆ సేనలు మొత్తం ఒక్కసారి తేరపార చూశాడు. ఎటు చూసినా అందరూ కూడా పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, మరి బంధువులు, స్నేహితులు, మనవళ్ళు, కొడుకులు, బయట వాళ్ళు ఎవరు కనపడట్లే, మొత్తం ఎటు చూసినా వాళ్ళే ఉన్నారు. ఆయనకి ఒక్కసారిగా చూసేసరికి, ఎందుకంటే చాలా కాలం అయింది అందరిని చూడక కూడా, ఒకసారి చూసి అందరూ ఎటు చూసినా నా సొంత వాళ్లే కనపడుతున్నారు. అందరూ చిన్నాన్న, పెద్దనాన్న, ఆ పెద్ద తాత, చిన్న తాత, భీష్మ పితామహుడు చిన్నప్పుడు ఆయన ఎత్తుకొని సాకిన ఆయన, ద్రోణాచార్యుడు అద్భుతమైన విలువిద్యను నేర్పిన ఆయన, కృపాచార్యుడు చక్కని విద్యాభ్యాసం అంతా నేర్పిన ఆయన, అందరూ ఎటు చూసినా మా ఆత్మలే కనపడుతున్నారు. ఈ వీళ్ళందరినీ మనం చంపాలా అన్న కాబట్టి వీళ్ళందరినీ చంపడం అనేది నేను చంపలేనయ్యా, ఈ యుద్ధం నేను చేయలేను. ఎందుకంటే ఈ యొక్క నెత్తుటి కూడితో మనం యుద్ధం చేసినట్లయితే, మనం ఏమాత్రం యుద్ధం చేసినట్లయితే వారిని సంహరించిన తర్వాత మనం సాధించేది ఏమున్నది? వారి అందరిని సంహరించి మనం ఏ జనం కోసమైతే ఈ యుద్ధం చేద్దామని మనం అనుకుంటున్నామో, ఇప్పుడు వాళ్ళందరి కోసమే కదా యుద్ధం చేద్దాం అనుకుంటాం, అట్లాంటి వాళ్ళందరినీ మనం సంహరించి మనం సాధించేది ఏముంటుంది ఇందులో? అందు కాబట్టి దీనివల్ల చాలా ఇప్పుడు పురుషులందరూ సంహరించబడితే స్త్రీల పరిస్థితి ఏమిటి? వాళ్ళందరూ వితంతువులుగా అవుతారు, వర్ణ సంక్రమం జరుగుతుంది, అందరూ అనేక రకమైన బాధలను ఎదుర్కోవాల్సి ఉంటుంది, వారు వారి యొక్క మానసిక క్షోభ ఉంటుంది. ఇవన్నీ అర్జునుడు అసలు బ్రహ్మాండంగా శ్రీకృష్ణుడు ఏ విధమైన బోధ చెప్పాడు, అర్జునుడు కూడా అదే బోధ. ఫస్ట్ అధ్యాయం అంతా నలభై ఏడు శ్లోకాలు ఉంటుంది. నలభై ఏడు శ్లోకాలు, ఇరవై ఏడు శ్లోకాలు మొత్తం కూడా అర్జునుడే చక్కగా శ్రీకృష్ణ పరమాత్మకి పరిశీలనాత్మకంగా బోధిస్తున్నాడు.
ఆయన చిరునవ్వుతో వింటున్నాడు. బాగుంది, మొత్తం బాగానే ఈయన చెప్పే ఆయన్ని అర్జునుడు చెప్పే మాటలన్నీ యుద్ధం మరి వాస్తవానికి నెత్తుటి పోటీ ఇప్పుడు అందరిని చంపుతాం, చంపిన తర్వాత చనిపోయిన తర్వాత మనం సాధించేది ఏమున్నది? అంత కాబట్టి సాధించాల్సింది ఏమీ లేదు. అది యుద్ధం అనేది అసలు వాస్తవానికి తప్పే, చేయకూడదు. జీవిని సంహరించడం పాపమని శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు, చంపకూడదు. కానీ మరి యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది, ఏం చేయాలి ఇప్పుడు? అందుకని ఆయన ఏం చేశాడు? అయ్యా ఈ రకంగా మొత్తం కూడా ఫస్ట్ అధ్యాయం మొత్తం అర్జునుడితోనే గడిచింది. గడిచిన తర్వాత రెండో అధ్యాయంలో రెండవ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు అప్పుడు అర్జున నువ్వు చెప్పేదంతా గొప్ప.